Hi friends, welcome to Mamata Marketing. పరుపులు తయారు చేసే ఫ్యాక్టరీ అనమాట. మీకు లాటెక్స్ మ్యాట్రెస్ కానీ ఫోమ్ మ్యాట్రెస్ కానీ ఇట్లాంటివి ఏం కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీగా దొరుకుతాయి. కస్టమైజేషన్ అనేది మేము రెడీ చేసి ఇవ్వగలుగుతాము. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు వేలల్లో ఉంటాయి ఖరీదు, ఒక మనం డబ్బులు ఒకేసారి కట్టలేము అనుకుంటే కనుక మా దగ్గర బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలుగుతుంది. అయితే బజాజ్ ఫైనాన్స్ సౌకర్యంలో మీకు కావాల్సిన మెటీరియల్ వేసుకుని మీకు నచ్చినట్టు ఫైనాన్స్లో కూడా మీరు తీసుకునే ఛాన్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. సో ఇది గమనించండి. బజాజ్ ఫైనాన్స్ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా మన షోరూమ్కి రండి. మంచము పరుపు రెండు కూడా ఇస్తామంట. ప్రస్తుతానికైతే కనుక మనకి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా నడుస్తుందండి. ఈ పండగ సీజన్లో వచ్చినాయి కాబట్టి మీరు కావాలంటే కొత్త పాత ఏదైనా మార్చుకోవాలనే ఆలోచన ఏదైనా ఉంటే కనుక మీ పాత పరుపులను ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే ఎక్స్చేంజ్ ఆఫర్లో లాటెక్స్ మ్యాట్రెస్ కొనుగోలుపై ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయల వరకు డిస్కౌంట్ అనేది, అంటే మీ పాత పరుపులకి కట్టడం అనేది జరుగుతుంది. కొత్త మ్యాట్రెస్ మీద తగ్గించడం జరుగుతుంది. సో ఇదైతే గమనించండి. ప్లస్.